ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనకు ముఖ్యమైన మూలకం ఏదో తెలుసా? మరేదో కాదు, విశ్వాసమే. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ఇలా సెలవిస్తుంది: అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థించినప్పుడు వాటిని పొందియున్నాము అని నమ్మాలి అని బైబిల్ సెలవిస్తుంది. అలాగే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా అని రాయబడి ఉంది. నమ్మవలెను గదా అనగా కనీసం ఆ మాత్రపు నమ్మకమైన ఉండవలెను గదా. దేవుని యొద్దకు వచ్చువారు, ప్రార్థించువారు, ప్రభువు నుండి ఏదైనా పొందగోరువారు కలిగి ఉండవలసిన కనీస అర్హత ఆ ప్రభువుకి ప్రార్థన చేసినప్పుడు ఆ వినే దేవుడు తమ ప్రార్థనలను ఆలకించి నిశ్చయముగా వారి అక్కర తీర్చును, వారికి కావలసినవి అనుగ్రహించును అని నమ్మవలెను. ఆ నమ్ముట ఎలా నమ్మవలెనో మీకు ఒక విషయం చెప్తాను, వినండి. ఈ మాటలు విన్న ఒక స్త్రీ తన విశ్వాసాన్ని పరీక్షించుకోవటం కోసం తన ఇంటి ఎదురుగా అడ్డంగా ఉన్న ఒక కొండ తొలగించబడాలి అని నేను వెళ్ళి రాత్రంతా ప్రార్థన చేస్తాను, ప్రభు ఖచ్చితంగా అది చేస్తాడని నమ్మకంతో తన ప్రార్థనను ప్రారంభించింది. రాత్రివేళ ఆమె ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ మధ్యరాత్రి వచ్చి చూసింది, కొండ అక్కడే ఉంది. లేదు, ఇంకా నేను బాగా బలంగా ప్రార్థన చేయాలి, నేను నమ్ముతున్నాను ప్రభు ఈ కొండను తీసివేస్తాడు ఇక్కడి నుండి అని ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి చూసింది. కానీ కొండ అక్కడే ఉంది. లేదు, ఇంకా నేను విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను, ప్రభు ఖచ్చితంగా చేస్తాడు అని తన ప్రార్థనను కొనసాగించి ప్రార్థించి ప్రార్థించి తెల్లవారుజామున ఇక ప్రార్థన ముగింపు సమయానికి ఆరు గంటలకు వచ్చి చూసింది, కొండ అక్కడే ఉంది. అది చూసి ఆమె చివరకు పలికిన మాట ఏంటో తెలుసా? అవును, నేను రాత్రి మొదలుపెట్టేటప్పుడే అనుకున్నాను, అయినా నా పిచ్చి కాకపోతే ప్రార్థన చేస్తే కొండ పక్కకెందుకు తొలగిద్ది అందట. ప్రియ దేవుని బిడ్డలారా, మనము చాలాసార్లు విశ్వాసం ఉంచాము, విశ్వాసంతోనే ప్రార్థన చేస్తున్నాము అనుకుంటాం. కానీ మన విశ్వాసంలో ఉన్న అపరిపక్వతను, లోపమును మనము గ్రహించని వారిగా ఉన్నాం. మన విశ్వాసంలో ఉన్న అసంపూర్ణతను గ్రహించని వారిగా ఉన్నాం. ప్రభునందు సంపూర్ణ విశ్వాసం ఉంచుదాం. విశ్వాసంతో కూడిన ప్రార్థన ద్వారా ప్రభువు నుండి కావలసిన వాటిని పొందుకుందాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.